సార్, ఎవరో ముసలాయన ఏసీ వెయిటింగ్ రూమ్లో పడకుర్చీలో నిద్రపోతున్నారు. టికెట్ లేదు, బయటికి వెళ్ళమంటే వెళ్ళట్లేదు. స్టేషన్లో వెయిటింగ్ రూమ్లను పర్యవేక్షించే మహిళ స్టేషన్ మాస్టర్కి కంప్లైంట్ చేసింది. అది రాజమండ్రి రైల్వే స్టేషన్. సమయం తెల్లవారి ఐదు గంటలు. సరే, నేను వస్తా పదా అని స్టేషన్ మాస్టరు ఆమెతో కలిసి వెయిటింగ్ రూమ్కి వెళ్ళాడు. అక్కడ మాసిపోయిన బట్టలతో ఓ ముసలాయన పడకుర్చీలో కునుకుపాట్లు పడుతున్నాడు. ఆ ముసలాయన్ని చూసి స్టేషన్ మాస్టరు షాక్ అయ్యారు. ఆ ముసలాయన ఎవరో కాదు, ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ప్రకాశం గారు చనిపోవడానికి ఏడాది ముందు జరిగింది ఈ సంఘటన. వెంటనే స్టేషన్ మాస్టరు టంగుటూరి ప్రకాశం పంతులు గారికి నమస్కరించి, అయ్యా మీరా? నేను రాజేశ్వరరావు గారి అబ్బాయిని, మీ శిష్యుడిని అని నమస్కారం చేశాడట. ప్రకాశం గారు కళ్ళు తెరిచి, ఏరా భోంచేశావా అని అడిగాడట. ప్రకాశం పంతులు గారి ప్రశ్న స్టేషన్ మాస్టర్కి అర్థం కాలేదు. తెల్లారి ఐదు గంటలకు ఎవరైనా కాఫీ తాగావా అంటారు, లేదా టిఫిన్ తిన్నావా అని అడుగుతారు. మరి పంతులు గారేంటి భోంచేశావా అని అడుగుతున్నారు? బహుశా వయసు మీద పడటంతో ఏం అడగాలో తెలియక అలా అడిగారేమో అనుకుని పంతులు గారితో, అయ్యా ఇప్పుడు సమయం తెల్లారి ఐదు గంటలు, మీరు కాఫీ తాగావా అని అడగాలి, భోంచేశావా అని అడిగినట్లున్నారు అని అన్నాడు. దాంతో పంతులు గారు, ఏరా మీ నాన్న రాజేశ్వరరావు నీకు నేర్పించిన సంస్కారం ఇదేనా? నేను నిన్నేమి అడిగాను? భోంచేశావా అని అడిగా. దానికి నువ్వేం చెప్పాలి? నేను భోంచేశాను, మీరు చేశారా అని కదా అడగాల్సింది. స్టేషన్ మాస్టర్కి విషయం అర్థమైంది. పంతులు గారు ఆకలి బాధతో ఉన్నారని అర్థమైంది. వెంటనే ఆయనకు కావలసిన పదార్థాలను వండడానికి ఇళ్ల దగ్గర మనుషులకు పురమాయించాడు. ఈలోపు ప్రకాశం పంతులు గారు రాజమండ్రి రైల్వే స్టేషన్లో ఉన్నారని తెలిసి జనాలు పోటెత్తారు. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళాలి పంతులు గారు అని ఒక పెద్ద ఆయన పంతులు గారిని అడిగారు. విజయవాడ వెళ్తా అన్నారు పంతులు గారు. పంతులు గారి దగ్గర డబ్బులు లేవని తెలిసి అక్కడికక్కడే జనం తలా రెండు రూపాయలు ఐదు రూపాయలు వేసుకుని మొత్తం డెబ్బై రెండు రూపాయలు పోగు చేసి పంతులు గారి జేబులో పెట్టి విజయవాడ రైలు ఎక్కించారు. రైలు బయలుదేరుతుండగా ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి పంతులు గారి కాళ్ల మీద పడి, పంతులు గారు మీరు రాజమండ్రి రైల్వే స్టేషన్లో ఉన్నారని తెలిసి పది మైళ్ళ దూరం పరిగెత్తుకుంటూ వచ్చానయ్యా, భార్య క్యాన్సర్తో బాధపడుతుందయ్యా అంటూ పెద్దగా ఏడవడం మొదలుపెట్టాడు. పంతులు గారు వాడిని లేపి, ఎరా మనుషులన్నాక కష్టాలు రాకుండా ఉంటాయా, ఇదిగో ప్రస్తుతానికి ఈ డెబ్బై రెండు రూపాయలు ఉంచు అని జేబులో ఉన్న డెబ్బై రెండు రూపాయలు వాడి చేతిలో పెట్టాడు. ఇదంతా చూసిన ఓ పెద్ద మనిషి, అయ్యా పంతులు గారు మీ జేబులో ఉన్న మొత్తం వాడి చేతిలో పెట్టారు, మీకంటూ కనీసం ఓ పది రూపాయలన్నా ఉంచుకోవాలి కదండి. సరే ఎలాగోలా విజయవాడ చేరతారు, మళ్ళీ అక్కడ ఎవరో ఒకళ్ళు మీకు అన్నం పెట్టాలి, ఇంకొందరు పూనుకొని మిమ్మల్ని రైలెక్కించాలి, ఎంతో గొప్పగా బతికిన మీకు ఈ కర్మ ఏంటి పంతులు గారు అంటూ బోర్న ఈడిస్తే పంతులు గారు ఆయన భుజం మీద చెయ్యేసి, ఎరా నాకేమన్నా అయితే చూసుకోవడానికి ఇంతమంది ఉన్నారు, పాపం వీడికి ఎవరు ఉన్నారా అని కళ్ళనీళ్ల పర్యంతం అయ్యాడట. ఆ రోజుల్లో నాయకులు తమ కోసం కాకుండా జనం కోసం బతికేవాళ్ళు. కానీ నేడు కుటుంబం కోసం, కుటుంబ పాలన కోసం, కుటుంబం కోసం డబ్బులు, అధికారం కోసం మంత్రి, ముఖ్యమంత్రి పదవులు అలంకరించుకుంటున్నారు. ముఖ్యమంత్రి పదవి చేసినప్పటికీ తనకంటూ ఏమీ మిగుల్చుకోలేకపోయారు పంతులు గారు.